ముక్కోటి దేవతల అనుగ్రహంతో వృశ్చిక రాశి వారికి అన్ని శుభాలే. వీరి జీవితం ఊహించని విధంగా మారబోతుంది. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ముక్కోటి దేవతల అనుగ్రహంతో వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరెప్పుడు ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను కూడా వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు చాలా ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకి ఒకసారి మార్చుకునే మనస్తత్వం అయితే మాత్రం వీరికి లేదండి. జీవితంలో మంచి స్థాయికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇది మాత్రమే కారణమవుతుంది. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరికి జరగబోయే మార్పుల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయంలో మీరు మీ మీ రంగాల్లో అభివృద్ధి సాధించాలని తపన మిమ్మల్ని గెలుపుబాట పట్టిస్తుంది. అవసరానికి తగిన ధనం మీ చేతికి అందుతుంది. ఒక శుభవార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరమండి. ఈశ్వర ధ్యానం సత్ఫలితాలను ఇస్తుంది. గొప్ప శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాల్లో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ అధికార పరిధి కూడా పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్ననలు కూడా మీరు అందుకుంటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడిన పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం కారణంగా ఇంట గెలుస్తారు. ప్రశాంతమైన జీవితం మీకు లభిస్తుంది. ఈశ్వర అభిషేకం మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. అసలు వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి?
జూన్ నెల వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి పరిణామాలను తీసుకురాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కొంత సగటు సమయం ఉంటుంది. కెరియర్ పరంగా మీరు కొంత ఒత్తిడి, పనిభారాన్ని కూడా ఎదుర్కొంటారు. అయితే మీరు అదనపు గంటలు అనేవి పనిచేయాల్సి ఉంటుంది లేదా అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది. కొంతకాలం వేరే ప్రదేశంలో కూడా మీరు పనిచేయాల్సిన అవసరం కూడా కలగవచ్చండి. అంతేకాకుండా మీ యొక్క ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు తక్కువ మద్దతు కూడా లభించవచ్చు. ఇతర పనులలో జోక్యం చేసుకోకుండా మరియు ఎక్కువగా మాట్లాడకుండా ఉండడానికి మీరు ప్రయత్నం చేయండి. అధిక ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు దానిని అధిగమించగలుగుతారు. మీరు మార్పులు కోరుకుంటూ ఉన్నట్లయితే కనుక ఆశించిన ఫలితాలను పొందడానికి కొంత సమయం కూడా పట్టవచ్చు. అయితే ఈ సమయంలో అంగారకుడి యొక్క అనుకూలమైన రవాణా మీ యొక్క ఉత్సాహాన్ని చెక్కు చెదరకుండా ఉంచుతుంది. సవాళ్లు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క లక్ష్యాలను సాధించుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఆర్థికంగా ఈ సమయం చాలా కఠినంగానే ఉండొచ్చండి. మీరు డబ్బును స్వీకరించినప్పటికీ అధిక ఖర్చులు ఇబ్బందులను కలిగించవచ్చు. మీరు ఆరోగ్యానికి సంబంధించిన వాటిపైన ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడులు ఇది మంచి మాసం అయితే కాకపోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారు కుటుంబ పరంగా మీ యొక్క జీవిత భాగస్వామితో ఇప్పటి వరకు కూడా కలిగినటువంటి అపార్థాలన్నీ కూడా ఈ సమయంలో మీకు ఆరోగ్యపరంగా మీరు ముఖ్యంగా రక్తం మరియు గుండెకి సంబంధించిన కొన్ని సమస్యలను ఇప్పటి వరకు ఎదుర్కొంటున్నట్లయితే ఈ సమస్యలను ఈ సమయంలో కూడా మీరు అధిగమిస్తారు.
తొలగిపోతాయి.
చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన నమ్ముకున్న స్నేహితుల కారణంగా ఎదురు చూసిన సహాయం అయితే అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. వృశ్చిక రాశి వారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరిని ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడు పంచుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశము ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఈ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఈ అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశివారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని ఎక్కువగా, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువసేపు సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. ఈ రాశివారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను సైతం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడము నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విషయం ఎంత త్వరగా గమనిస్తే అంత మేలు. వచ్చిన సదవకాశము వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితం ఒడిదుడుకులు అనేవి లేకుండా సాగిపోతుంది. ఈ రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరం. వృశ్చిక రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా చక్కటి ఫలితం వీరికి లభిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారి ఆకర్షణీయమైనటువంటి ఆకృతిని కలిగి ఉంటారు. మనసు లోతులో ఉన్న భావాలు, ఆలోచనలు వీరి చూపుల్లో ప్రతిబింబిస్తాయి. అన్నింటికి మించి వీరి యొక్క ముఖ వర్చస్సు విశేషంగా అందరినీ ఆకర్షిస్తుంది. వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోళ్లపైన దృష్టి పెడతారు. వీరి వీటి యొక్క కొనుగోళ్ల కారణంగా తర్వాతి కాలంలో వీరికి లాభం బాగానే ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు తమ యొక్క మనస్తత్వానికి అనుకూలమైనటువంటి వ్యక్తితో పరిచయాన్ని పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందే వారిలో ఉంటారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర విధంగా కొత్త పోగలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.